రాజమహేంద్రవరంలో గురువారం ఎల్పిజి గ్యాస్ డెలివరీ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం అడితి సెంటర్ నుండి బొమ్మూరు కలెక్టరేట్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ వద్ద ధర్నా చేసి డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చారు. డిఆర్ఓ గారు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ డిస్ట్రిబ్యూటర్లకు, కార్మికులకు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కార్మికులు మోటార్ సైకిల్ ర్యాలీతో ఏవి అప్పారావు రోడ్లో గల లేబర్ ఆఫీస్ వద్దకు వచ్చి ధర్నా చేసి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ వలీ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ ధర్నా ప్రదర్శనలను ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డిస్ట్రిబ్యూటర్స్ తమ కమిషన్ను సిలిండర్కు 150 రూపాయలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. మరి కార్మికులకు వేతనాలు ఎందుకు పెంచారు అని ఆయన ప్రశ్నించారు. జిల్లాలో చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వడం లేదని, చట్టబద్ధ హక్కులు, సౌకర్యాలు కల్పించడం లేదని, వెట్టి చాకిరీ చేయిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. కస్టమర్ దయా దాక్షిణ్యాల మీద కార్మికులు బతకాల్సిన పరిస్థితి ఉందని, కార్మికులకు యజమానులు చేసింది శూన్యమని విమర్శించారు. గత ఒప్పంద కాలం 2024 డిసెంబర్ 31వ తేదీ ముగిసినప్పటికీ నేటికి యజమానులు కార్మికులకు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. కార్మికులను తక్షణం చర్చలకు పిలిచి సామరస్యపూర్వకంగా ఒప్పందం చేయాలని డిమాండ్ చేశారు.
వెంకటేశ్వర్లు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు రాజమండ్రి కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా గ్యాస్ డెలివరీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాళ్ళ నూతన వేతన ఒప్పందం కోసం ధర్నా చేశాం. కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కార్మికులకు చేయాల్సిన వేతన ఒప్పందం చేయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గత 2024 డిసెంబర్తో పాత వేతన ఒప్పందం ముగిసింది. 4 నెలలు అయినప్పుడు కూడా యాజమాన్యం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కనీసం కార్మికులను చర్చలకు పిలవలేదు. వేతనాలు పెంచడానికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ధరలు పెరుగుతున్నాయి, ఇంటి అద్దెలు పెరుగుతున్నాయి, కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇన్ని భారాలతోటి కార్మికులు బతుకు జీవనం అనేది చాలా కష్టంగా ఉంటా ఉంది. మరి వాళ్ళు కమిషన్ పెంచమని ప్రభుత్వం మీద వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. 73 రూపాయలది 150 రూపాయలు చేయాలని చెప్పేసి సిలిండర్కి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ కష్టజీవుల గురించి, ఈ కార్మికుల గురించి వాళ్ళు పట్టించుకోరని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కార్మికులు కస్టమర్లు ఇచ్చే టిప్పులతోటే వాహనాలు నడపాల్సిన పరిస్థితి, ఆయిల్ మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి, ఈఎంఐలు కట్టాల్సిన పరిస్థితి. మీరు వాహనాలు ఏర్పాటు చేయట్లేదు, ఆయిల్ ఇవ్వట్లేదు, ఈఎంఐ కట్టట్లేదు. అన్నీ కూడా మీరు ఇచ్చే జీతంలో సర్దుబాటు చేసుకోవాలంటే ఎట్లా సాధ్యమని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చాలా కంపెనీల్లో కొంతమంది కార్మికులకి పిఎఫ్ చేయట్లేదు, ఈఎస్ఐ చేయట్లేదు, గ్రాడ్యుటీ ఇవ్వట్లేదు, సర్వీస్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు, ఏమీ కూడా చేయట్లేదు. ఇది చాలా దారుణమైంది. ఖచ్చితంగా మీరు అన్ని కార్మికులందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ చట్టబద్ధ సౌకర్యాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని, లేబర్ అధికారులు జోక్యం చేసుకొని కార్మికుల న్యాయమైన డిమాండ్లు తక్షణం పరిష్కరించాలని అప్పటి వరకు మా ఆందోళన కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.